రాజన్న సిరిసిల్ల జిల్లా తాజా మాజీ సర్పంచుల జేఏసీ కన్వీనర్ గా చందుర్తి మండలం రామన్నపేట గ్రామ సర్పంచి దుమ్ము అంజయ్యను ఎన్నుకోగా చందుర్తి మండల కేంద్రంలో సోమవారం మాజీ సర్పంచులు దుమ్ము అంజయ్యను శాలువాతో సన్మానించారు. ఈ సందర్భంగా అంజయ్య మాట్లాడుతూ రాజన్న సిరిసిల్ల జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచులకు రావాల్సిన పెండింగ్ బిల్లుల కోసం ఉద్యమిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచులు మేకల పరశురాములు, సిరికొండ శ్రీనివాస్, ఏనుగుల శ్రీనివాస్, అంజిబాబు తదితరులు పాల్గొన్నారు.
సర్పంచుల పెండింగ్ బిల్లులు వెంటనే, సర్పంచుల పెండింగ్ బిల్లులు వెంటనే, సర్పంచుల ఐక్యత, సర్పంచుల పెండింగ్ బిల్లు వెంటనే, సర్పంచుల పెండింగ్ బిల్లులు వెంటనే.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా మా తాజా మాజీ సర్పంచ్ల జేఏసీగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నటువంటి దుమ్ము అంజయ్య గారికి, రావణపేట సర్పంచ్ గారిని మా చందుర్తి మండల సర్పంచ్ల తరఫున వారికి సన్మానం చేసి వారికి రానున్న రోజుల్లో ఇంకా మంచి పదవులు కొనసాగించాలని, అదేవిధంగా మా సర్పంచుల బిల్లుల గురించి ఇంకా పోరాటం ఎక్కువ చేసి మా పైసలు తొందరగా వచ్చే విధంగా అన్నగారు కృషి చేస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాతో పాటు సర్పంచులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.